Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు మేలు జరిగేలా ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నాటి ఉత్తర్వులను ట్రెజరీ శాఖ వారి ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలి ఏపీ జేఏసీ అమరావతి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ట్రెజరీ వారి ఆదేశాలను ఉపసంహరించుకోవాలి. ఏపీ జేఏసీ అమరావతి. పెన్షన్ బతికి ఉన్నప్పుడు విడాకులు పొందిన ఆడపిల్లలకు మాత్రమే ఫ్యామిలీ పెన్షన్ పొందేందుకు అర్హులని అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నాటి డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారు ఇచ్చినటువంటి ఆదేశాలను తక్షణమే విత్డ్రా చేసుకోవాలని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి పలిశెట్టి దామోదరరావు గారు అయితే కోరారు. ఈ మేరకు వారు ఒక ప్రకటన విడుదల చేశారు. గతంలో పెన్షనరు, ఫ్యామిలీ పెన్షనరు లేక చనిపోతే వారి కుటుంబంలోని వితంతులు, విడాకులు పొందిన వారికి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేవారని పేర్కొన్నారు. రాష్ట్రంలోని మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులను నూట ఎనభై రోజులు మాత్రమే ఇస్తున్నారని, కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు ఇస్తున్న విధంగా ఏడు వందల ముప్పై రోజులను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలయ్యేలా చూడాలని వారు ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గతంలోనైతే అక్టోబర్ ముప్పై నాటికి ముందైతే ఎవరైతే ఈ యొక్క వితంతులు పొందినటువంటి వారు కానీ, ఫ్యామిలీ పెన్షన్లు కానీ, పెన్షనర్ బతికి ఉన్నప్పుడు మాత్రమే వారికి డిపెండెంట్గా ఉంటేనే వారు పెన్షన్కి చెప్పి అర్హులు అని చెప్పి ఉండేది. కానీ ముప్పై అక్టోబర్ ముప్పై తారీఖు తర్వాతనైతే ఆ విధంగా లేదని చెప్పేసి మనం కిందటి వీడియోలో కూడా మనం తెలుసుకుందాం. అలాంటి ఉత్తర్వులను వెంటనే రద్దు చేసుకోవాలని ఏపీ జేఏసీ అమరావతి వారైతే ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.